Working as a DGM. Action Tesa is the well known brand. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది మార్కెట్లో. We are the manufacturer of particle board, MDF, HDHMR, Boilo, UV, acrylic, flooring, emboss HDF, HDHMR door, many products in one roof product. ఒకే ఫ్యాక్టరీలో ఇన్ని మెనీ ప్రొడక్ట్స్ తయారు చేసే కంపెనీ అనేది యాక్షన్ టెసా అనే నెంబర్ వన్ ప్యానల్ ఇండస్ట్రీలో. Any company if you compare, panel industry number one company Action Tesa అనే ఉంది. ఈరోజు మేము ముఖ్య తణుకులో ఒక కార్పెంటర్స్ అందరినీ ఒక చోట గ్యాదరింగ్ చేసుకొని మీటింగ్ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, టెసా సలాం అనే నినాదాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే విధం బట్టి మేము టెసా సలాం నిదానాన్ని తణుకులో కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో, మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో, మా చైర్మన్ గారు ఎన్కేజీ గారు కానీ, అజయ్ అగర్వాల్ సార్ ఎండి సార్ కానీ, వాళ్ళ ప్రోత్సాహంతో టెసా సలాం అనే ఈవెంట్ని మా తణుకులో మా డిస్ట్రిబ్యూటర్ గారి తరపున టెసా సలాం అనే నిదానాన్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. మా ఫ్యాక్టరీ గురించి చెప్పాలంటే, బాయ్లో ఏదైతే ప్లైవుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయో, ప్లైవుడ్ ప్రోడక్ట్ రీప్లేస్మెంట్ కూడా మీరు చూస్తే హెచ్డిహెచ్ఎంఆర్. ముందంతా మనకంతా జిరాక్స్ అని అంటాం, కానీ ఇది ఫోటో స్టడీ కాపీ అనమాట. అదేవిధంగా ప్రతి ఒక్క ప్లైవుడ్ షాప్కి వెళ్ళినా కూడా అందరూ కూడా హెచ్డిహెచ్ఎంఆర్ అని అడుగుతారు. హెచ్డిహెచ్ఎంఆర్ అనేది ఓన్లీ యాక్షన్ టెసా ప్రోడక్ట్లోనే వస్తుంది. అదేవిధంగా మీరు చూసుకుంటే బాయిలో అనేది ఎవరైతే ప్లైవుడ్, వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వాడుతున్నారో అవన్నీ బాయిలో ప్రోడక్ట్ రీప్లేస్ చేస్తుంది. 25 ఇయర్స్ మేము వ్యారంటీ ఇచ్చి, టెర్మైట్ ప్రూఫ్ కానీ, బోరర్ ప్రూఫ్ కానీ, ఇన్ని వెరైటీస్ ఇచ్చిన తర్వాత 25 ఇయర్స్ వ్యారంటీలో బాయిలో ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేసాం 12 ఇయర్స్ ముందు. బాయిలో ప్రోడక్ట్ కూడా ప్లైవుడ్ రీప్లేస్మెంట్కి వెళ్తుంది. అదేవిధంగా హెచ్డిహెచ్ఎంఆర్ కూడా ప్లైవుడ్ రీప్లేస్మెంట్కి వెళ్తుంది. మా ఫ్యాక్టరీ గురించి మీకు చెప్పాలంటే, మా ఫ్యాక్టరీ వచ్చి 150 ఎకర్స్లో ఉంది సార్. ఉత్తరాఖండ్ స్టేట్లో, రుద్రపూర్ డిస్టిక్లో సితార్గంజ్ అని చెప్పి 150 ఎకర్స్లో ఉంది. 200 trucks per day capacity manufacturing unit ఉంది. 200 trucks per day dispatches కూడా అవుతాయి. ఇప్పుడున్న ఫ్లో అంటే మాకున్న ఆర్డర్ ఫ్లోకి, మాకున్న మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీకి మేము మీట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే మాకు వచ్చే కెపాసిటీ ఆర్డర్స్ వచ్చి 300 trucks per day capacity వస్తున్నాయి. 200 ట్రక్స్ అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నాం. ఈ మీట్ దీన్ని ఫుల్ఫిల్ చేయడానికి రీసెంట్గా 6 మంత్స్ బ్యాక్ మేము ఏపీలో కూడా న్యూ ప్లాంట్ స్టార్ట్ చేసాం. 106 ఎకర్స్లో విశాఖపట్నంలో స్టార్ట్ చేసాం, అనకాపల్లి డిస్టిక్లో. అది కూడా మేము విత్ ఇన్ 1-1.5 ఇయర్లో న్యూ ప్లాంట్ వస్తుంది. ఆ ప్లాంట్ వచ్చిన తర్వాత విత్ ఇన్ 2 డేస్లో కూడా మేము సర్వీస్ చేసి చేయగలుగుతాం. ముఖ్య ఉద్దేశం ఇక్కడ తణుకులో కండక్ట్ చేయడం అంటే, సెప్టెంబర్ 24 అనేది కార్పెంటర్ డే అనేది ఎవరికి తెలియదు. ఆ తెలిసే ఉద్దేశం కింద ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కానీ, ప్రతి ఒక్క డిస్టిక్లో కానీ, అదేవిధంగా every month more than 30-35 carpenter meet conduct చేస్తున్నాం. ఒక హోటల్లో పిలిచి అందరినీ వాళ్ళకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం కింద ఈరోజు తణుకులో టెసా సలాం అనే ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరి పేరున ధన్యవాదాలండి. వచ్చిన ప్రతి ఒక్కరి మీడియా మిత్రులకి, కార్పెంటర్ సహోదరులకి, అలాగే మా గౌరీ శంకర్ డిస్ట్రిబ్యూటర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున టెసా సలాం, టెసా సలాం.